ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష బాధ్యతలు అప్పగించుటకు గాని ఈ కార్యక్రమం చేశారు. సంవత్సరం కిందట టీజీ వెంకటేష్ గారికి, టీజీ భరత్ గారికి నమస్కరిస్తూ, సంవత్సరం కిందట టీజీ వెంకటేష్ గారి దగ్గర 2024-25గా నన్ను బాధ్యతలు అప్పచెప్పారు. తర్వాత బింగుమల్ల శ్యామ్ కని చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు వారికి బాధ్యతలు అప్పచెప్తున్నాను. నా టర్ములో చేసిన ప్రతి ఒక్కరికి, నాకు సహాయపడిన ప్రతి ఒక్క ఆర్య వైశ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడు వరకు సంవత్సరం నా కార్యక్రమం, నా సంవత్సర పరిధిలో మొదటిగా ఎలక్షన్ స్టార్ట్ అయ్యాయి అప్పుడే. ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని దాదాపుగా 15,000 పాంప్లెట్లు ప్రతి ఏరియా నంద్యాల జిల్లా అంతా పంచడం జరిగింది. ఈ కార్యక్రమం స్టేట్ లో ఎక్కడా లేదు, ఓన్లీ నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఒక్కటే చేసింది. అంటే ప్రతి ఇంటికి పంపించాం, మీ ఓటు హక్కు వినియోగించుకోండి అని. నాకు తెలిసి ఇక్కడ అందరికీ వచ్చింటాయి అనుకుంటున్న పాంప్లెట్లు. తర్వాత ఇప్పుడు వరకు గ్రైండర్లు, కుట్టు మిషన్లు, చదువుకోవడానికి అమౌంట్, రీసెంట్ గా దసరా కానుక అని ఇప్పటి వరకు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రథమ అధ్యక్షుడిగా నేను దాదాపుగా 11,75,000 రూపాయలు ఖర్చు పెట్టాను. మీ అందరికీ తెలిసిందే. మీకు అందరికీ తెలిసిందే ఇంతవరకు ఎంత ఖర్చు పెట్టినది. అదే విధంగా నెక్స్ట్ గాని బింగుమల్ల శ్యామ్ గారు అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టి చూపిస్తాడని సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. అంటే నేను ఆయనకు దీనికంటే ఎక్కువ అని ఎందుకు చెప్పాను అంటే ఆయన పెడతాడనే ఉద్దేశంతోనే చెప్పాను నేను. ఇప్పటి వరకు మండలాలందరూ నాకు సహాయ సహకారాలు చేశారు. అదేవిధంగా ప్రతి అమావాస్యాల్లో ఒడిబియ్య కార్యక్రమం స్టార్ట్ చేశాను. అంటే ఎందుకు చేశానంటే ఒడిబియ్యం కార్యక్రమము ఆర్యవైశ్య మహిళలు గుడికి రావాలనే ఉద్దేశంతో ప్రతి శుక్రవారం రోజు వచ్చిన ఆర్యవైశ్యులకు డిప్పు ద్వారా తీసి వారికి ఆర్యవైశ్యులకు వడిబియ్యం కార్యక్రమం పెట్టాం. ఆ కార్యక్రమం ఇప్పటి వరకు స్టార్ట్ చేసిన అన్ని మండలాలలో దిగ్విజయంగా సాగుతుంది. దాదాపుగా నేను ఇప్పటి వరకు 65 ఆర్యవైశ్య మహిళలు వడిబియ్య కార్యక్రమాన్ని నేను ఇవ్వడం జరిగింది. ఇది చూసి చాలా జిల్లాలలో ఈ వడిబియ్య కార్యక్రమాన్ని మొదలు పెట్టారు.
అన్ని జిల్లాలలో కానీ దాదాపుగా ఇప్పటికి 8-9 జిల్లాలలో ఇదే కార్యక్రమం మొదలు పెట్టారు. మజ్జిగ కార్యక్రమం చేస్తున్నాము. అలా విధంగా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ మాట్లాడవలసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు.
జిల్లా హాస్పిటల్ తర్వాత దానికి మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని హాస్పిటల్ మెడికల్ కాలేజ్ పెట్టారు. కానీ మెడికల్ కాలేజ్ వనరులు మెడికల్ కాలేజ్ బంద్ అయిపోయింది. ఈ రకంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా సంఘటితంగా అందరూ ఒకటే ఉండాలి. సంఘం అనేది తలా ఒక మాట కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకోవాలి. ఈరోజు దాదాపుగా తన సొంత నిధులతో 12, 11, 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడంటే చిన్న విషయం కాదు. కాబట్టి మరి శ్యాంబాబు మరి చేయగలుగుతాడో లేదో మరి చూద్దాం. లేకుంటే కొన్ని విషయాలు ఉన్నాయి, ఆయన చేస్తే సంతోషం, మా ద్వారా మేము కూడా ఉన్నాం చేయడానికి. కాబట్టి ఈరోజు ఈ అమ్మగారి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినాం. అలానే ఆయన కంగ్రాచులేట్ చేయాలి. ఇంకా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పుడే కాలాతీతం అయింది. చాలా పెళ్లిళ్ళు కూడా ఉన్నాయి, అందరికీ ఉన్నాయి పెళ్లిళ్ళు, నాకు పెళ్లిళ్ళు ఉన్నాయి, ఆ మాజీ ఎంపీ కూడా పెళ్లి ఉంది. కాబట్టి సపోర్ట్ కొట్టాకండి. దాన్ని దీంతో ముగించి మనం ఒకసారి మళ్ళీ ఒక కార్యక్రమం పెట్టుకుందాం. ఓ మంచి మంచి పని చేసి ఒక మంచి కార్యక్రమం పెట్టుకుందాం. ఆ రోజు మనకి వెళ్తాం. స్థలం చెప్పాడు ఇందాక, స్థలాన్ని గురించి ఆలోచన చేద్దాం. నువ్వే ఆలోచన చేయి ఎక్కడ కావాలి అదే మున్సిపాలిటీకి మన వేరేటోళ్ళు అడగకుండా. ఎందుకంటే ఇప్పుడు చాలా సంఘాలు అయిపోయినాయి. టైలర్ సంఘం అట, కార్పొరేటర్ సంఘాలట, ఎన్ని సంఘాలు మీకు చెప్పాల్సిన, హమాలీల సంఘము, దాంట్లో రెండు గ్రూపులు. కాబట్టి అవి ఎఫెక్ట్ కాకుండా మనం ఏమంటే వాళ్ళకేమైనా వయసులో డబ్బులు ఉన్నాయి, వాళ్ళకి ఎందుకు సంఘం అంటారు. కాదు కదా, వయసుది కాదు కదా, అందరికి సంఘం అంటారు. అందరికి ఎన్టీఆర్ షాదీ కన్నా కట్టా అందరు పెళ్లి చేసుకోవాల్సిందే. నిబంధనలు పెట్టేశారండి. అదే ఒక కులానికి మతానికి స్థలం మున్సిపాలిటీది, డబ్బు గవర్నమెంట్ది, కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. అప్పుడు చీప్ ఉంది కాబట్టి అందరు చెప్పిపోతున్నారు. కాబట్టి ఈ రోజు చాలా సంతోషం. అనేక కన్యకా పరమేశ్వరి అమ్మవారి గారి ఆలయంలో పెట్టాం. మరి వారి ఆశయాలకు ఇది కాకుండా దీన్ని అభివృద్ధి చేయి. మేము కూడా ఉన్నాం వెనకాల, ఏ సహాయ సహకారం కావాలో తప్పకుండా చేస్తామని చెప్పి తెలుసు. మరి 12 తర్వాత ముహూర్తం బాగాలేదంటున్నాడు, వస్తుంది కదా, అందరూ కూడా తెలిసినారు కాబట్టి ఎవరి పేరు చెప్పినా చెప్పకపోయినా బాధ అనిపిస్తుంది. కాబట్టి మహేష్ గారు భవనాథ్ తండ్రి వారు బాగా నాకు కూడా బాగా పరిచయం. వారు పాపం చాలా సేవ చేసేవారు. తండ్రి గారు కూడా బాగా పరిచయం ఉండేది, మంచి వ్యక్తి. బాగా ఆయన రోశయ్య గారికి బాగా సన్నిహితుడు. రోశయ్య గారు చాలా పెద్ద మనిషి. ఆయన ఎక్కడైనా అసెంబ్లీ కౌన్సిల్ మాట్లాడితే అసలు వినేవాళ్ళం. ఆ ఉచ్చారణ, ఆ భాష, ఆ లాంగ్వేజ్, ప్రజెంటేషన్, రాజకీయాల్లో కావాల్సిన స్టైల్ ఆఫ్ ప్రజెంటేషన్, దాంతోనే సక్సెస్ అవుతారు. సమయస్ఫూర్తి, ఎప్పుడేం మాట్లాడాలో మాట్లాడే వ్యక్తి ఆయన. మళ్ళీ అటువంటి వ్యక్తి సరిగా సంవత్సరం కూడా ఆయన తెలుసు కదా మీకు. చేయలేదు, ఎందుకంటే ఆయన దగ్గర అన్ని సమర్థతలు ఉన్నాయి. ఆ ఒత్తిళ్లకు దానిలో తట్టుకోలేకపోయాడు ఆయన. చాలా పెద్ద మనిషి ఆయన, అటువంటి వ్యక్తి. దాంతోపాటు పెండెగంటి వెంకట సుబ్బయ్య గారు, పెండెగంటి వెంకట సుబ్బయ్య గారు అంతే తర్వాత చాలా పరిచయం నాకు. వాళ్ళు ఆయన చనిపోయే ముందు నాకు చెప్పారు, నేను చూడి పోయినా ఆయన చూడిపోతే చెంపంతా కాలిపోయింది, ఏం లేదు. ఆయన పెత్తు రాసిచ్చాడు, ఫరూక్ నేను చేసిన పనులు ఎవరు చెప్పరు, నువ్వు చెప్తావు, నాకు నమ్మకం ఉంది. నేను జయచనాడి అని ఆయన చనిపోయినాడు. పొద్దున పోయినాం. పోతే సార్ నేను ఎప్పుడన్నా మాట్లాడిన డయాస్ మీద మీ పేరు చెప్తా, ఇప్పుడు కొన్ని వందల సార్లు చెప్పింటా. పెండేగంటి వెంకట సుబ్బయ్య గారు నందమూరి నగర్ ఆయన తీసుకొచ్చారు. నందమూరి నగరు 1980లో ఇక్కడ ఉండే పెద్ద మనుషులు తెలుసు, నరిగడ కానీ మాదార్పేట కానీ హరిజనవాడ మొత్తం కాలిపోయింది. అయ్యప్పరెడ్డి గారు లా మినిస్టర్గా ఉన్నారు, పెండేగంటి వెంకట సుబ్బయ్య గారు సెంట్రల్ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. ఇమీడియట్ గా వచ్చి ఇక్కడ కూర్చొని నేను కూడా ఉన్నా, మా బావ గారు కూడా ఉన్నారు, నేను వైస్ చైర్మన్ ఉన్నా, పిలిపించి అందరికీ ల్యాండ్ అక్విజిషన్ చేసి నందమూరి నగర్ స్థలం దాదాపుగా 100 ఎకరాలు కేటాయించారు. సార్ సబ్సిక్వెంట్ కొన్ని రోజుల సంవత్సరం తర్వాత మన ప్రభుత్వం పడిపోయినా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మేము దాన్ని నందమూరి నగర్ కానీ పెట్టాం. అప్పుడు సంజయ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత ఎన్జిఓస్ కాలనీలో 100 ఎకరాలు ఇచ్చాడు ఆయన మున్సిపాలిటీకి. స్థలం సేకరించి ఆ స్థలంలో మీరు డెవలప్ చేసుకొని ఆ స్థలం మున్సిపాలిటీ వాళ్ళు అమ్మి ప్లాట్ వేసి అమ్మితే మీకు ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంతో నంద్యాల మున్సిపాలిటీకి ఆదాయం లేదు కాబట్టి ఆ ఆదాయంతో మీరు హౌసింగ్ స్కీమ్ ఏర్పాటు, ఇప్పుడు అర్బన్ డెవలప్మెంట్ పెట్టారే ఆ రకంగా ఆదాయంతో మీరు చేసుకోండి అని చెప్పి ఇంటిగ్రేటెడ్ అర్బన్ డెవలప్మెంట్ స్కీమ్ ఆయనకి ఇచ్చాడు. అదేమైపోయిందే, అది పోతుందని చెప్పి నేను హౌసింగ్ బోర్డుకి ఇచ్చాను. అంటే వెంకటేశ్వర గారు ఏదన్నా ఎప్పుడైనా ఆయన వచ్చినప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్ పిలిస్తే రాడు ఆయన, నేను బ్రేక్ఫాస్ట్ పిలిస్తే వస్తాడు. ఏమంటే పోవా పొద్దునేది ఇడ్లీ దోశ పెట్టావు అని అంటాడు. అంత ఆప్యాయత అభిమానం ఉండేది పెండేగంటి వెంకట సుబ్బయ్య గారు అంటే. దానికోసం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా విజయ్ కుమార్ అనే కుమారుడు అని మళ్ళీ అగ్రికల్చర్ మీద ఆయన ఉన్నంత పట్టు ఎవరికి లేదు దేశంలో. మళ్ళీ ఆయన తీసుకొచ్చి అగ్రికల్చర్ స్పెషల్ ఆఫీసర్గా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఆయన. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మహేష్ అన్ని దాదాపు సొంత డబ్బుతో 11.5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఈ బాధ్యత ఆయనకి ఇస్తా ఉన్నాడు. ఆయనకి ఈయన తేడా ఉందనుకో ఫైనాన్షియల్ గా, మరి ఏదో సేవ చేసిస్తాను, ఆ సేవ చేయండి, నేనుండా, మీకు కావాల్సినవి వనరులు కానీ కార్పొరేషన్ ఉంది, మనం ఏం చేయాలో చేద్దాం.
మనలో కూడా చాలా మంది పేదవారు ఉన్నారు. మనం కేవలం కూడా కూర్చున్న వాళ్ళు కాకుండా బజ్జీలు అమ్ముకునే వాళ్ళు, దోశలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచన చేయాలి. మనం వాళ్ళ జీవనాన్ని గురించి ఆలోచించాలి, వాళ్ళ బతుకుల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళకు మనం సేవ చేస్తేనే మనం ఏదైనా పేదవారికి సేవ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు మేము ఆలయ ప్రాంగణంలో అమ్మగారి ప్రాంగణంలో పెట్టుకునే లోపల, కాబట్టి మీరు ఆ సేవ చేయాలి, వాళ్ళని గుర్తించండి. కార్పొరేషన్ గురించి చెప్పాడు మన ఎవరు శ్యామ్. కార్పొరేషన్ వస్తే కార్పొరేషన్ లో చైర్మన్ ఉన్నాడు, డైరెక్టర్ లేరని. సార్ దాని గురించి తర్వాత మాట్లాడదాం. కార్పొరేషన్ ద్వారా మనం ఏం చేయగలుగుతాం ఆ వారికి? ఈరోజు ప్రభుత్వం కొన్ని స్కీమ్స్ ఇస్తా ఉంది. నిన్న తెలుసు నీకు, మీకు అందరూ తెలుసు, బీసీలకు లోన్ ఇస్తా ఉంది. రేపు అంబేద్కర్ గారి జన్మదినోత్సవాన్ని ఎస్సీలకు ఇస్తారు. అదే విధంగా మైనార్టీలు కూడా ఇవ్వాలని నేను కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు మన కార్పొరేషన్ ద్వారా మన పేదవారిని గుర్తించాలా. కార్పొరేషన్ చైర్మన్ ఎవరు నాకు ఫోన్ నెంబర్ ఇస్తారు? అచ్చా, నేను మాట్లాడతానులే. అంత మాట్లాడి ఇక్కడికి రప్పిస్తాం. రప్పించిన తర్వాత మనం మనలో ఉండే పేద వర్గాల వారికి ఏ రకంగా ఆదుకోవాలా? పేదవారిని ఆదుకుంటేనే మనం చేశాం, ఎన్నో మంచి పని చేశాం. అది కాదు, పేదవారిని ఆదుకుంటే కూడా అమ్మ అలాంటి ఆశీస్సులు ఉంటాయి మనకు. మనమైతే బాగున్నాం, కానీ పేదవారికి సేవ చేయాలి, ఉచిత సేవ చేయాలా? అది మీ దగ్గర స్కిల్ ఉన్నాయి. మీ దగ్గర ఉండే స్కిల్ తోనే ఈ రోజు ప్రభుత్వాలు కొన్ని స్కీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అసోసియేట్ గా ఏర్పడి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతా ఉంది. ఆ రకంగానే ఇప్పుడు కొన్ని దేశాలు చూసి మనం పొదుపు తీసుకొచ్చాం. బంగ్లాదేశ్ లో ప్రభుత్వంలో అక్కడ వారు మహిళల్లో చైతన్యం తీసుకొచ్చారు. అవన్నీ మన దగ్గర ఉన్నాయి. మీ దగ్గర ఆ స్కిల్ అనేది వైసీల దగ్గర ఉంది. వ్యాపారస్తులు కాబట్టి మీ దగ్గర ఏ రకంగా స్కిల్ డెవలప్మెంట్ చేయాలా దాని గురించి మీకు బాగా తెలుసు. కాబట్టి ఈ రోజు ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తా ఉన్నాయి. మన ప్రభుత్వం ఏ రకంగా ఉపయోగించుకోవాలా? మనం ఏదో చెప్పాడు మనకు అభివృద్ధి కార్యక్రమాలు కావాలని ఎన్ని చేశాము. మీరు కావాల్సిన సత్రాన్ని ఉన్నాడు చంద్రబాబు దగ్గర పిచ్చుకుపోయారు, దేవాలయం కట్టిస్తానంటే. నేను చంద్రబాబు చెప్పారు, సార్ మేము మా వాడికి దేవాలయం కట్టిస్తాను, మీరు ఏమని చేసుకోండి అని. ఇస్తే చేసుకోకపోండి అన్నాడు. చెప్పా ఇద్దరు కూడా అడగండి కాలే. మళ్ళీ హరికి నేను కాళికమ్మ దేవాలయాన్ని చైర్మన్ చేస్తే కళ్యాణం కడతానంటే కట్టుకో అని చెప్పాను ఎలిశెట్టి హరికి. అలాగే మహాదేశ్వర దేవాలయంలో కళ్యాణ మండపం కట్టిస్తే అభివృద్ధి చేయాలా? ఇప్పుడు రామాలయంలో కట్టించిన నేను చెప్పాను, రామాలయంలో అన్ని అక్రాంతం అవుతా ఉన్నాయి, నేచురల్ కాస్ట్ పోతా ఉన్నారు, అందరూ కూడా గుంపులు గుంపులు పోతాయి. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయాలంటే మనం ఏం చేయాలా? ఏదో ఒక టెంపుల్ కట్టాలని చెప్పి రామాలయం టెంపుల్ ఎన్జిఓస్ కాలనీ కట్టాము. ఆ రకంగా మనం మన ప్రాంతం ఇందాక అడిగాడు, శ్యామ్ కూడా చెప్పాడు. మనకి ఏదైనా అనువైన స్థలం ఏదైనా ఉంటే ఏదైనా ఒక సంఘంగా ఏర్పడి సంఘానికి, ఎందుకంటే అంత దేవాలయ ఆంగాలు ప్రారంభం బాగాలేదు. ముందు గీతా భవనం ఉన్నది, గీతా భవనం కూడా రెంట్కి ఇచ్చేశారు. ఎక్కడ చూడాలంటే మీరు ఆలోచన చేద్దాం. ఎక్కడైనా ప్రభుత్వ స్థలం, మున్సిపాలిటీ స్థలాన్ని చేసుకోలేము, ఎక్కడైనా రెవెన్యూ స్థలం ఉంటే మనం ఆలోచన చేద్దాం. 20 సెంట్లు 30 సెంట్లు ఉంటే మీరు దాతలతో కలిసి మీ కార్పొరేషన్ వస్తుంది, మీ కార్పొరేషన్ ద్వారా, ఎందుకంటే మన దగ్గర భగవంతుడు శక్తి ఇచ్చినాడు కాబట్టి మనం అంత తలా అయితే వేసుకొని ఆ 25-30 సెంట్లు మనం వేసుకుంటే పోతుంది. వేడి ఉన్నాడు, ఆయనకి ఏడ స్థలాలు ఉన్నాయి బాగా తెలుసు. ఆ స్థలాలు నాకు మీరు తెలియజేస్తే పలానా చోట గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి, ప్రభుత్వ రెవెన్యూ
ముఖ్యంగా విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ సంవత్సరాన్ని కొనసాగుతాను. అలాగే గౌరవ అధ్యక్షులుగా ఆల్రెడీ ప్రతి ఒక్క విషయంలో సహాయ సహకారాలు అందిస్తున్న కండే శ్యామ్ సుందర్ లాల్ గారితో పాటు ఇప్పుడు ప్రస్తుతం మాజీ అధ్యక్షులైన మిత్రుడు భవనాజ్ మహేష్ గారిని కూడా గౌరవాధ్యక్షులుగా కొనసాగించుకుంటూ అందరం ఒక వేదిక మీద కూర్చొని చర్చించుకునే పేద ఆర్యవైశ్యుల అభ్యున్నతి కోసము ఎటువంటి లాభాపేక్ష లేకుండా కానీ ఎటువంటి నిస్వార్థం లేకుండా అందరికి సేవ చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మంత్రివర్యులు వారికి చేసుకున్న విన్నపం ఏమనగా, వైశ్యుల్లో చాలా మంది పేదవారు ఉన్నారు, స్థలాలు లేకుండా ఇల్లు లేకుండా ఉండే వాళ్ళు చాలా చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను చేసుకున్న విజ్ఞప్తి ఏమంటే, స్థలాలు ఎక్కడైతే గవర్నమెంట్ స్థలాలు ఇస్తారో పేద ఆర్యవైశ్యులకు ఒకటే చోట ఆ స్థలాలు కేటాయిస్తే మేము ఆ ఆర్యవైశ్యుల పేదవారు ఎవరనేది మేము ఫిల్టర్ చేసుకొని కరెక్ట్ న్యాయం చేస్తామని హామీ ఇస్తున్నాము. అలా కాకుండా కానీ టిడ్కో హౌసెస్ ఉన్నాయి. టిడ్కో హౌసెస్ లో ఒక బ్లాక్ పూర్తిగా మా ఆర్యవైశ్యులు కేటాయిస్తే కూడా మేము చాలా సంతోషపడి మీ జీవితాంతం రుణపడి ఉంటాము. గతంలో నందమూరి నగర్ లో కూడా ఆ స్థలాలు ఇచ్చినారంటే కేవలం ఎన్ఎండి ఫరూక్ మినిస్టర్ గారి కారణం వల్లనే మన ఆర్యవైశ్యులకు ఆ రోజు స్థలాలు వచ్చాయి. ఎందుకంటే అరుణ్ నాకు బాగా గుర్తు, ఈ రోజు వరకు కూడా నందమూరి నగర్ లో విలువ చాలా పెరిగింది. ఆ విలువ పెరిగింది. ఆ రోజు స్థలం సంపాదించుకున్నామంటే మినిస్టర్ గారి పుణ్యమే అని చెప్తున్నాను. అందరి వాడిన ఎవరిని కాదండు. గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే ఒకటికి 4 సార్లు తిరగాల్సి వచ్చేది. నేను లైవ్ చూస్తున్నాను, నేను మంత్రి గారి కార్యాలయానికి వెళ్తాను కాబట్టి చూస్తున్నాను. ఒకసారి, రెండోసారి, మూడోసారి వాళ్ళకి ఖచ్చితంగా సీఎం రిలీఫ్ చెక్ వస్తుంది. ఎందుకంటే ఆడ ఎక్కువ ఎటువంటి తన మన భేదాభిప్రాయాలు లేకుండా ఎవరికైనా కానీ పని చేయగల ఆఫీస్ అది. అందులో ఎస్పెషల్లీ మన వైశ్యాస్ పోతే ఆ పలకరింపులోనే అందరం ముక్తులం అయిపోతాము. మినిస్టర్ గా పలకరింపులోనే ఆ ముక్తులం అయిపోతాము. ఎందుకంటే ఆ పలకరింపు ఎట్టుంటా అంటే మనం ఎంతో బాధతో కోపంతో పోయి ఉంటాము. లేదు సార్ మీరు ఇట్లా చేయాలి సార్, అట్లా చేయాలి, మాకు అది కావాలి ఇది కావాలని ఆడ ఒక ఆ నవ్వు పడేస్తారు మినిస్టర్ గారు. అయిపోయి మనం ఏం మాట్లాడలేము, మనం కూడా నవ్వుకుంటూ మాట్లాడాల్సి వచ్చే పరిస్థితి అంతే. ఇంకో విన్నపం మినిస్టర్ గారికి ఏం చేస్తున్నా అంటే, నామినేటెడ్ పోస్టులు అన్ని ఉన్నాయి, దేవాలయ కమిటీలు ఉన్నాయి, అలాగే ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పోస్టులు కూడా మా ఆర్యవైశ్యులను ఖచ్చితంగా అవకాశం కల్పించాలా. అలాగే వ్యాపారస్తులకు అధికారులతో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా వ్యాపారస్తులకు కూడా న్యాయం చేస్తానని జిల్లా సంఘ అధ్యక్షుడి పదవిలో ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. ఇవే కాకుండా ఆర్యవైశ్యులు ఎటువంటి సమస్య వచ్చినా కానీ మా దగ్గర రావచ్చు, ఖచ్చితంగా దానికి మంత్రి గారి సహకారంతో న్యాయం చేస్తాము. ఇంకొక ముఖ్య విషయము, ఈ సోషల్ మీడియా అనేది ఒక ప్యాషన్ అయిపోయింది ఇప్పుడు. నిజానిజాలు తెలుసుకోకుండా ఒక వ్యక్తి మీద పోస్టింగ్ చేస్తూ వాళ్ళు పైశాచిక ఆనందం ఎంజాయ్ చేస్తున్నారు. అది చాలా తప్పు. వైశ్య కులంలో పుట్టిన వాళ్ళు వైశ్యులకు ఏదైనా సమస్యలు ఉంటే అంతర్గతంగా కూర్చొని చర్చించుకోవాలి, కానీ బయటికి పడేస్తే ఆయన ఏదో పెద్ద ఏదో ధైర్యవంతుడు అనుకుంటున్నాడు, లేకపోతే ఏదో సాధించాలనుకుంటున్నాడు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ సమావేశంలో కుక్కల గురించి ఎందుకు?
ఒకసారి మాట్లాడతాం.
ఒకటే అందరు ఇది దీనిలో ఎక్కడైనా సరే అలాంటి విద్వేషాలు, అలాంటి కామెంట్లు పెట్టిన వాళ్ళను లోకల్ ఆర్యవైశ్య సంఘం సహకారంతో, అందరి సహకారంతో వాళ్ళు వైశ్యుల నుంచి కూడా వైద్యులకు ఇచ్చే కార్యక్రమం చేపడతా ఖచ్చితంగా చెప్తున్నానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుడు భవనాస్ మహేష్ గారు ఆర్థికంగా మా కన్నా చాలా దిగ్గజము కాబట్టి ఆయన కాలంలో ఆయన ఏ విధంగా ఆర్థికంగా సహకరించినారో నా కాలంలో కూడా ఆయన ఇంకా ఎక్కువ శాతం సహకరించాలని
ఆయనే దీనికే నేను
అలాగే మాకు ఆప్తులు, పెద్దలు, పూజ్యులు, మంత్రివర్యులు ఆయన మాటల్లో ప్రతి విషయానికి నేనున్నాను, నేను చూసుకుంటాను, నేనున్నాను చేసుకుంటాను. అదే ధైర్యంతో, అదే భరోసాతో ఈ సంవత్సర కాలంలో ఆర్యవైశ్యులకు అత్యధిక శాతం న్యాయం చేస్తూ, ఆర్యవైశ్యులు కాకుండా కానీ అవసరం వస్తే నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అలాగే నా ఈ పదవి కాలంలో నాకు అత్యంత తోడుగా ఉన్న సోదరుడు కండే శ్యామ్ సుందర్ లాల్ గారికి, అలాగే నేను ఈ రోజు సంఘాలలో పదవులలో కొనసాగాలంటే ముఖ్య కారణం మా తండ్రి గారు. ఆయన అమ్మవాచాలకు 25 ఏళ్ళు సర్వీస్ చేశారు. 25 ఏళ్ళు సర్వీస్ చేసి ఆయన చూస్తూ పెరిగాను. పైపెచ్చు మా బావగారు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన రాజకీయంగా తిప్పి నన్ను ఆయన కూడా తిప్పి ఆ పిచ్చి ఈ పిచ్చి రెండు పెట్టినారు నాకు. ఆ దాంతోనే నేను ఈ పెద్ద ఈ జీవితంలో కొంత భాగం దీనికే కేటాయించుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన బనాపల్ల వాస్తవులు కానీ ఆళ్లగడ్డ.